హలో అండి, నమస్తే. నేనైతే ఉక్సులు పట్టి కాజా పట్టి ఎలా వేయాలో చూపిస్తున్నాను. మనకి రైట్ సైడ్ కాజా పట్టి ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉక్సులు పట్టి ఉంటుంది అనమాట. ఒక్కో ఏరియాలో ఒక్కోలా ఉంటుంది. ఉక్సులు పట్టి ఏమో పైనుంచి లోపలికి వేయాలి, కాజా పట్టి లోపల నుంచి పైకి వేయాలి. ఉక్సులు పట్టికి 2 ఇంచులు సరిపోతుంది, కాజా పట్టికి 2.5 ఇంచులు సరిపోతుంది. ఒరిజినల్ సైడ్ నుంచి అయితే 2 ఇంచులు క్లాత్ తీసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఒరిజినల్ సైడ్ నుంచి పెట్టుకొని అలా ఒక స్టిచ్చింగ్ వేయాలి. ఎక్స్ట్రా ఖర్చును కట్ చేసుకొని అలా అయితే మడత పెట్టుకొని స్టిచ్చింగ్ వేయాలి. మళ్ళీ పైన ఒక స్టిచ్చింగ్ వేయాలన్నమాట. స్టిచ్చింగ్ వేసిన తర్వాత ఇప్పుడైతే ఫోల్డింగ్ చేసుకోవాలి. అలా ఖర్చు లోపలికి మొత్తం లోపలికైతే ఫోల్డింగ్ చేసుకొని అలా మడత పెట్టి కుట్టుకోవాలి. చూడండి, లోపల సైడు ఏం కనిపించకుండా మొత్తం ఫోల్డింగ్ మొత్తం లోపలికి పోవాలన్నమాట. అప్పుడు ఉక్సులు పట్టి రెడీ అయిపోతుంది. కొత్తగా నేర్చుకునేవారు ఈ వీడియో చూడండి. ఉక్సు పట్టి కాజా పట్టి చాలా ఈజీగా వేస్తారు. తర్వాత అయితే మళ్ళీ మెయిన్ సైడు ఇలా తీసుకున్నాం కదా, లోపల సైడ్ నుంచి అంటే రాంగ్ సైడ్ నుంచి మళ్ళీ క్లాత్ని అలా తీసుకొని లైనింగ్ క్లాత్ కానీ మెయిన్ క్లాత్ కానీ ఏదన్నా కానీ 2.5 ఇంచెస్ తీసుకొని అలా ఒక స్టిచ్చింగ్ వేయాలి. పైన కూడా అలా కుట్టు వేయాలన్నమాట. వేసిన తర్వాత ఆ ఖర్చు ఉంటుంది కదా, ఖర్చుకు అవతలగానే అలా మడత పెట్టుకొని మధ్యలోకి అలా ఫోల్డ్ చేయాలన్నమాట. చూడండి, కొంచెం క్లాత్ కనిపిస్తుంది, అలా క్లాత్ కనిపించాలన్నమాట. ఇప్పుడైతే ఒక స్టిచ్చింగ్ వేయాలి. తర్వాత మళ్ళీ ఇంకో కుట్టు వేయాలి. ఒకవేళ మిషన్తో కనుక కాజాలు కుట్టుకునే పని అయితే ఆ కుట్టు వేయకుండా కాజాలు మిషన్తో కుట్టుకోవచ్చు అనమాట. చూడండి, చాలా అంటే చాలా ఈజీగా కుట్టుకోవచ్చు. ఉక్సులు పట్టి కాజా పట్టి రెడీ అయింది. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.